సారీ చెప్పాను.
కృష్ణమూర్తి మీ ఫాదర్ అని అబద్ధం చెప్పావు కదా?
కాదు, ఆయనే మా నాన్న.
ఆయన కోటీశ్వరుడే కదా, మరి డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు?
ఆయనకి డబ్బంటే ప్రేమ.
మరి నీ మీద లేదా?
ఆయనకి డబ్బుని తప్ప మనుషుల్ని ప్రేమించడం తెలీదు.
అసలేం జరిగింది? పూజా గారు, మనసులోని బాధ కొంచెమైనా తగ్గుతుందనుకుంటే చెప్పండి, లేకపోతే వద్దు.
కోరికలు తీర్చడానికి ఓ ఆడది అవసరం కాబట్టి మా అమ్మని పెళ్లి చేసుకున్నాడు. సొసైటీలో మగాడు అనిపించుకోవడానికి నన్ను కన్నాడు. కార్లు, బంగళాలు, ఇంటి నిండా సర్వెంట్లు. ఆయన దృష్టిలో కుటుంబం అంటే అంతే. ఆయన మాట్లాడితే డబ్బు, ఆలోచనలో డబ్బు. ఒక్కరోజైనా ప్రేమగా మాట్లాడతాడని అమ్మా నేను రోజు ఎదురు చూసేవాళ్ళం. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. అమ్మ చచ్చిపోయింది. డబ్బు కోసం ఓ మూర్ఖుడితో నా పెళ్లి జరిపించాలనుకున్నాడు. నేను ఒప్పుకోలేదు. నాన్న బెదిరించాడు. నేను బతిమాలాను, పోట్లాడాను. నన్ను అర్థం చేసుకోలేని నాన్న నాకు అక్కర్లేదనుకున్నాను. నాన్నని, ఆ ఇంటిని వదిలొచ్చేశాను.
ఆ తర్వాత ఏం జరిగింది?
ఏ రోజైతే నాన్నని వదిలేసి వచ్చానో ఆ రోజే నాన్న దృష్టిలో నేను చచ్చిపోయాను.
పాపం, ఈ విషయం తెలియక వీళ్ళు నిన్ను ఎత్తుకొచ్చేశారు. హా, బాగుంది. నా లైఫ్ లో కన్నా నీ లైఫ్ లోనే మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. ఉండు, నీ స్టోరీని నా స్టైల్లో ఇంకా ఇంట్రెస్ట్ గా వాళ్లకు చెప్పొస్తా.
కడుపు అంతా నిండిపోయింది, ఫుల్గా నిద్ర వచ్చేస్తుందిరా.
ఖర్చులకు డబ్బులు ఇవ్వకుండా బాస్ అంటే కుదరదు ఇక్కడ.
అది కాదురా, ఒంటరిగా నేను ఒక్కడిని గదిలో పడుకోలేనురా.
ఈ అడవిలో ఫిగర్లేని దొరకగానే సగం బట్టలు వేసుకున్నాడుగా, ఈయన తీసుకెళ్ళు.
ఓ అప్రాచుగా, నేను ఆ టైప్ కాదు.
నేను ఆ టైప్ కాదు.
ఆ మరి తోడు దేనుకో?
ఈ ఏరియాలో దెయ్యాలు తిరుగుతుంటాయంట.
నీ పిండం పిల్లులకు పెట్ట ఈ వేళప్పుడా దెయ్యాల బాగవుతుంది అనుకో నల్ల రామనాథం.
అసలే భయంతో చస్తుంటే మధ్యలో కళ్ళేసుకున్న ఎంట్రీ ఏంట్రా?
ఆర్డర్ ఇస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తా.
నీ అబ్బా బ్రేక్ఫాస్ట్ లేదు, నీ బొంద లేదు, బావతలకాయ.
ఏమో కళ్ళు రామనాథం, ఈ గెస్ట్ హౌస్ లో దెయ్యాలే ఉండవు కదా?
లేవు, కానీ ప్రేతాత్మ ఉంది.
అమ్మయ్యా.
అవును, నాలుగు సంవత్సరాల క్రితం మా సారు లపాకిని తీసుకొచ్చాడు. ఆమె ఈ ఫ్యాన్కి ఉరేసుకొని చచ్చిపోయింది.
లేదు, గితతం లేదు, లైట్ ఆపేసి పడుకోండి.
నో, ఎట్టి పరిస్థితుల్లోనూ లైట్లు ఆర్పడానికి వీల్లేదు.
ఏమైందన్నా?
రామగుండం పవర్ స్టేషన్ లాగా ఈ రాత్రంతా వెలుగుతూనే ఉండాలి.
అలాగైతే బిల్ ఎవరు కడతారు?
నీ అబ్బా నీ బిల్లు గోల పాడుగాను, బతుకుంటే బఠానీలు అమ్ముకోవచ్చు. నీ బిల్లు నేను కట్టను పోరా.
Good night.
ఆ గుడ్ నైట్ రా.
అరే కాస్త ధైర్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా నా పక్కన వచ్చి పడుకోండిరా.
నేను వస్తున్నా. ఇలాంటి సమయాల్లోనే ఒకరికొకరు చేదోడు వాదోడుగా కలుసుకట్టుగా ఉండాలి రామనాథం. నేను పడుకుంటా. అమ్మయ్యా పడుకో.
ఏంట్రా అంత గట్టిగా అరిచావు, ఏమైంది?
దెయ్యం మన వైపు వస్తున్నాను.
నువ్వేంట్రా ఈ టైంలో?
మీరేంటి సార్ ఇలా పట్టుకున్నారు? కొంపదిషి ఆ టైపా?
కాదురా, ఏజెన్సీ ఏరియా కదా, చలిగా ఉందని.
ఓ పక్క ఉక్కుతో చేస్తుంటే చలంటారేంటి సార్?
ఆ మేమేదన్నా దెయ్యాల కోసం భయపడుతున్నావా ఏంటి? అబ్బాబ్బా, అసలు మా డీటెయిల్స్ నీకు అనవసరం అయ్యా. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్పు.
యాక్చువల్ గా ఇందాకే ఆ పిల్ల తన స్టోరీ మొత్తం నాకు చెప్పింది. తన ఫ్లాష్ బ్యాక్ లో నా స్టోరీ కన్నా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లు ఉన్నాయి. Are you interested to listen?
ఆర్ని అబ్బా, ఈ టైంలో కథలేంట్రా?
వాడిని మాట్లాడిని రామనాథం, భయంతో నిద్రంతా ఎగిరిపోయింది. రాత్రంతా ఇలాగే గడిచిపోతుంది.
అరే చెప్పరా.
నీ ఎక్స్పెక్టేషన్స్ కరెక్టే సార్. ఆ పిల్లకి బాబునాడు,
ఆహా, ఇంత భయంలో కూడా ఎంత రిలీఫ్ అయిన మాట చెప్పావురా.
కానీ వాళ్ళ నాన్న మనిషి కాదు, దయ్యం.
మరి
దెయ్యమా? ఫినిష్. మనల్ని ఇంకా వదలడు.
ఓరి నీ స్టోరీలు తగలయ్యా, కథలో కూడా దెయ్యాల టాపిక్ ఏంట్రా?
నిజమే సార్, దయ్యాలు మనుషుల పీక కోరికి రక్తాన్ని పీల్చి పీల్చి తాగుతాయి. దాని బాబు వాటికన్నా డేంజర్. వాటికి డబ్బుల దయ్యం పట్టింది సార్.
కాస్తో కూస్తో ధైర్యంగా ఉన్న నన్ను దెయ్యం పేరు చెప్పి భయపెట్టావు కదా.
సార్
అరే దెయ్యాల టార్చర్ కంటే నీ టార్చరే ఎక్కువైపోయిందిరా నాకు.
పెద్ద మనసు చేసుకుని రేపొద్దున మమ్మల్ని వదిలేయండి, మీకే టార్చర్ ఉండదు.
అలాగే వదిలేస్తాం గాని ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళరా బాబు.
Thank you sir. Sir lights ఉంటే నిద్రపడదు, ఆర్పేస్తాను సార్.
అరే లైట్ ఆర్పాకరా, నువ్వు వెళ్ళరా.
ఓకే సార్, మీ ఇష్టం. Good night sir.
Shri Anjaneya ప్రసన్నాంజనేయం.
Ramnatham Ramnatham, ఏ సౌండ్ క్యా రామనాథం?
గడ్డం రామనాథం, సందేహం లేదు, ఖచ్చితంగా ఇది ఆ ప్రేతాత్మ ఆర్తనాదం అయి ఉంటుంది రామనాథం.
చూద్దాం పదండి.
ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావురా?
గోడ తుడుస్తున్నా.
అరే ఆ ప్రేతాత్మ ఆర్తనాదమేనా?
కాదు, ఆ రాక్షసుడి గురక.
అరే రైలు ఇంజిన్ కోతలాగా సౌండ్స్ ఏంట్రా? అరే లేపండ్రా.
లేరా లే.
అరే वो సాలే.
ఏంటి సార్ అప్పుడే తెల్లవారిపోయిందా? బయలుదేరదామా?
ఒరేయ్ అడవి ఏనుగుల అరుపులేంట్రా?
అవి అరుపులు కాదు సార్, నా గుర్కా సౌండ్లు.
ఒరేయ్ మేం పడుకునేంత వరకు నువ్వు పడుకున్నావో నీ అబ్బా పర్మనెంట్ గా నేను ఇక్కడే ఉంచేస్తాను రా.
అసలు నిద్రపోను సార్.
కర్మరా బాబు.
వీడు మళ్ళీ గురక పెడుతున్నాడు రా. అరే లేపడరా వీడిని.
ఏయ్, లేవా,
లే
ఏంటిది?
చచ్చా. అరే ఈడు, అరే ఈడు తినేస్తున్నాడు రా. అరే అరే లేవరా నువ్వు, లేవరా. అరే ఎందుకురా నన్ను హింసిస్తావు? నేనే పాపం చేశానురా? అరే నీకు దండం పెడతాన్రా, నువ్వు పడుకోమాకురా.
ఆడు మాట్లాడలేరు రా అన్న.
అమ్మా, అరే ఇక నా వల్ల కాదు గాని వెళ్ళి ఆ దుప్పట్లు పట్టండిరా.
ఈ ఉషా కిరణాలు తిమిర్ సంహరణాలు.